శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. aadhan adhyatmika వీక్షకులందరికీ శుభాశీస్సులు. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో మకర రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, మకర రాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయో, వ్యతిరేక గ్రహాలు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో, ఏ దేవీ దేవతల ఆలయ దర్శనం చేసుకోవాలో, రెండు వేల ఇరవై ఆరులో మకర రాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంవత్సర ఫలితాలు చూసుకునేటప్పుడు మనం గమనించాల్సినటువంటి నాలుగు గ్రహాలు రాహువు, కేతువు, గురువు, శని. ఈ నాలుగు గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు ఉంటాయి. ఈ నాలుగు గ్రహాల్లో గురుగ్రహం మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో ఐదు నెలల పాటు మాత్రమే యోగిస్తుంది. అది కూడా ఎప్పుడు యోగిస్తుందంటే జూన్ రెండో తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు యోగిస్తుంది. కాబట్టి ఎవరైనా ఉద్యోగాలు మారాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నం చేయాలన్నా, మంచి ప్యాకేజ్తో కొత్త ఉద్యోగం పొందాలన్నా ఈ సమయంలోనే మకర రాశి వాళ్ళకు బలం ఉంది. అలాగే రావాల్సిన మొండి బాకీలు త్వరగా వసూలు చేసుకోవాలన్నా, అప్పులు తీరాలన్నా, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోవాలన్నా కూడా జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో మకర రాశి వాళ్ళకు గురుబలం బాగా సహకరిస్తుంది. కెరీర్ పరంగా, ఫైనాన్షియల్గా మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో బ్రహ్మాండమైన సమయం జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఉంది. జూన్ రెండుకు ముందు, అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురుబలం తక్కువగా ఉంది. దానివల్ల కెరీర్లో కానీ ఫైనాన్షియల్గా కానీ కొన్ని సమస్యలు ఉంటాయి. అలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే మకర రాశి వాళ్ళు ఈ సమయంలో, అంటే గురుబలం లేని సమయంలో ప్రతిరోజు చిటికెడు పసుపు నీళ్ళల్లో కలుపుకొని ఆ నీళ్ళలో స్నానం చేసే నీళ్ళలో కలిపిన తర్వాత ఆ నీటితో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత తడిగంధాన్ని నుదుటిన బొట్టులాగా పెట్టుకోవాలి. అలాగే మకర రాశి వాళ్ళు తప్పకుండా చేయాల్సిన ఇంకొక పరిహారం ఏంటంటే శివుడికి ప్రతి గురువారం సాయంకాలం పూట కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. ఇంట్లో శివలింగం లేకపోతే గురువారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. అలా చేస్తే గురుబలం లేని సమయాల్లో కూడా గురుబలం పెరుగుతుంది. కెరీర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా అనుకూల ఫలితాలు పొందవచ్చు. మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో బ్రహ్మాండంగా యోగించే గ్రహము శనైశ్వరుడు. ఎందుకంటే ఏడున్నర సంవత్సరాల ఏలినాటి శని దోషం తొలగిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా మకర రాశి వాళ్ళకి శని మూడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది చాలా అద్భుతం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మూడో స్థానంలో శని విపరీతమైన ఆత్మవిశ్వాసాన్ని కలిగింపజేస్తాడు. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఎంత కష్టసాధ్యమైన పనులైనా సరే చాలా సులభంగా మకర రాశి వాళ్ళు పూర్తి చేయగలుగుతారు.
మకర రాశి వాళ్ళు ఎవ్వరికీ భయపడరు. రెండు వేల ఇరవై ఆరులో ఎదురుగా ఎవరున్నా సరే ధైర్యంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ ధైర్యమే అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తుంది. కాబట్టి మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి సంవత్సరం అనే చెప్పుకోవాలి. రాహుకేతువుల బలం అయితే మకర రాశి వాళ్ళకి లేదు. గురుబలం ఐదు నెలలే ఉంది. అయినా కూడా శని మూడో స్థానంలో ఉన్నప్పుడు విపరీతమైన ఆత్మవిశ్వాసంతో నిర్భయంగా అన్ని పనుల్లో విజయాలను సాధించగలుగుతారు. ఇది చాలా అదృష్టము మకర రాశి వాళ్లకు కలిగింపజేస్తుంది. శనేశ్వరుడు యోగించటం వల్ల చాలా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. కానీ రాహుకేతువులు యోగించటం లేదు కాబట్టి రాహు రెండో స్థానంలో, కేతువు ఎనిమిదో స్థానంలో ఉండటం వల్ల ఒక్కొక్కసారి అదృష్టాన్ని అందుకోవటం అనేది ఆలస్యం అవటం కానీ, అదృష్టం త్రుటిలో తప్పిపోవటం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రెండో స్థానంలో రాహు వల్ల ఏం జరుగుతుందంటే కుటుంబ కలహాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మకర రాశి వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండి అతి ఆత్మవిశ్వాసంతో ఒక్కొక్కసారి కుటుంబ సభ్యుల మనస్సును గాయపరుస్తూ ఉంటారు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. రెండో ఇంట్లో రాహువు వల్ల కుటుంబంలో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే ఎనిమిదో ఇంట్లో కేతు సంచారం ఉండటం వల్ల ఏవైనా చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. అష్టమ కేతువు ఏం చేస్తాడంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కింద పట్టము, ఏదైనా దెబ్బ తగలటం, ఇలాంటివన్నీ కూడా అష్టమ కేతువు కలిగింపజేస్తాడు. కాబట్టి ఎవరైనా సరే మకర రాశి వాళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు దగ్గర వెల్లుల్లి రెబ్బ ఉంచుకొని ప్రయాణాలు చేయండి. ఆ వెల్లుల్లి రెబ్బ అనేది దుర్గా స్వరూపం, ఎలాంటి ప్రమాదాలు లేకుండా కాపాడుతూ ఉంటుంది. అష్టమంలో కేతు ఉన్నాడు కాబట్టి ప్రయాణాల విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. రాహు రెండో స్థానంలో ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. రాహుకేతువుల బలం లేదు కాబట్టి రాహుకేతువుల బలం రావాలంటే మకర రాశి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు చేయించుకోవాలి. కనీసం నాలుగు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకుంటే రాహుకేతువుల బలం పెరుగుతుంది. లేదా దేవాలయంలో అభిషేకం చేయటం వీలు కాకపోతే దగ్గరలో ఉన్న దేవాలయంలో జంటనాగుల విగ్రహాలకు పాలు పొయ్యండి. తర్వాత నీళ్లతో కడగండి, పసుపు కుంకుమ వేయండి. జంటనాగుల విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకులో కానీ తమలపాకులో కానీ బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించండి. ఇలా తొమ్మిది మంగళవారాలు చేస్తే మకర రాశి వాళ్ళు రాహుకేతు దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు, కుటుంబ సభ్యులతో ఉన్న గొడవల నుంచి బయటపడవచ్చు, ప్రయాణాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణాల పరంగా భద్రతను పొందవచ్చు, ప్రయోజనాలను కూడా అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో రాహుకేతువుల బలం లేదు, గురుబలం కేవలం ఐదు నెలలు మాత్రమే ఉంది. అయినప్పటికీ మకర రాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం మూడో స్థానంలో ఉన్న శని తిరుగులేని విజయాలను అందింపజేస్తాడు. కాబట్టి మూడో స్థానంలో శని ఎన్ని గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నా బలీయంగా ఉంటాడు. కాబట్టి బలీయంగా ఉండే శనిచ్చే అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి వాళ్ళు మాత్రం రెండు వేల ఇరవై ఆరులో సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేసుకోండి, శివాలయ దర్శనం చేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.